హాయ్ అండి, ఇవి చామంతి మొక్కలు. ఈ చామంతి మొక్కలు నాకు ఒకళ్ళు ఇచ్చారండి, నేను కొన్నవైతే కావు. అయితే ఈ చామంతి మొక్కలు మూడు రకాలని ఇచ్చారు నాకు. తెలుపు, ఎరుపు, నీలం అని ఇచ్చారు. ప్రస్తుతానికైతే తెలుపు చామంతి మొగ్గలేసింది. అవి జస్ట్ విచ్చుకుంటున్న స్టేజ్లో నేను వీడియో తీశాను. అది పువ్వులు అయ్యాక ఏ సైజు పువ్వులు అయ్యాయో కూడా మళ్ళీ వీడియో తీసి మీకు పెడతానండి. అయితే ఈ చామంతి నుండి కూడాను మనకు ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి. చామంతి ఆకుని కషాయాల్లో వాడతారు, అంటే ఆయుర్వేదంలో కషాయాలు వాడతారు. కషాయాలుగా చేసి జీర్ణ వ్యవస్థకి చాలా మంచిది. అండ్ ఈ మా ఇంట్లో ఈ చామంతితో పాటు జామ చెట్టును కూడా పెంచుతున్నానండి. ఈ జామ చెట్టు చాలా చిన్నది ప్రస్తుతానికి. ఈ జామ చెట్టు కూడా, జామ ఆకులు కూడాను ఆరోగ్యానికి చాలా మంచిది, పంటి ఆరోగ్యానికి మరీ మరీ మంచిది. కస్తూరి చెట్టు అండి. బంతి మొక్కను కూడా పెంచుతున్నాను. బంతి పూలు ఇప్పుడిప్పుడే పూస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.